పెట్టిన సరే, ఇప్పుడు పెట్టిన ఈ ప్రజా దర్బారు prajavani ఏదైతే ఉందో ఇది కరెక్ట్ జరుగుతుందంటారా, లేకుంటే దీంట్లో కూడా లోటుపాట్లు ఉన్నాయంటారా?
రేవంత్ రెడ్డి అన్న ఆలోచించాలి. దీంట్లో కూడా లోటుపాట్లు ఉంటాయి సార్. ఈ prajavani ప్రజా దర్బార్ అనేది దేనికి పనికి వస్తుంది అంటే, వ్యాపార వ్యక్తులు ఎవరైతే కంపెనీలు పెట్టుకున్నారో, బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళకు సంబంధించి అప్లికేషన్లు పెట్టుకోవడానికి పనికి వస్తుంది. ప్రజా దర్బార్ అనేది ప్రతి పల్లెటూరు నుంచి ప్రతి వాడు రావాలి, 200-300 ఛార్జీలు పెట్టుకుని రావాలి, పని మాట మానుకొని రావాలంటే ఇది కరెక్ట్ కాదు. ప్రజా దర్బార్ అంటే ప్రజల వద్ద పాలన అన్నారు మీరే. ప్రజల వద్ద పాలన రాండి, మాకు స్లిప్లు ఇచ్చారు కదా ఓట్లేమని, అట్టనే వచ్చి 10ంటికి వచ్చి సమస్యలు తెలుసుకోండి. ఏ మీ దగ్గర టైం లేదా? ఓటు వేయించుకోవడానికి అయితే మీకు ఎక్కడ లేని టైం ఉంటుంది, మా సమస్యలు తెలుసుకోవడానికి టైం ఉంటుందా? అది గవర్నమెంట్ తెలుసుకోవాలి. తెలుసుకొని రాండి. మీరు ఒక్కరు చేసే పని 100 మంది చేపియండి. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ చేత 5 నిమిషాల్లో అయిపోతుంది పని. 1 డే సర్వే అయిపోయింది. ఒక రోజులో మీరు మొత్తం తెలంగాణ ఎంత ఉందో అంత సర్వే చేయగలరు మీరు. కానీ సమస్యలు మాత్రం జనాలకి తెలుసుకోలేరా? ఎందుకు తెలుసుకోలేరు? మీరు జేబులో నుంచి ఒక్క రూపాయి పెట్టవస్తులా, మీ ఆస్తి ఒక్క రూపాయి అమ్మొస్తులా, గవర్నమెంట్ డబ్బే ఖర్చు పెట్టేది దేనికైనా పెట్టండి.
గవర్నమెంట్ ఎంప్లాయీస్
1 డే సర్వే ఎట్ట పెట్టారు? 1 డేలో ఒక రోజులో మరి తెలంగాణ మొత్తం ఎంత సర్వే చేశారు మీరు? ఎట్లా సర్వే చేశారు? ఒక రోజులో ఎట్లా సాధ్యమైంది? మరి సమస్యలు తెలుసుకోవడానికి ఒక రోజులో సాధ్యం కాదా?
ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు, ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్నారు.
మరి సమస్యలు తెలుసుకోవడానికి సాధ్యం కదా? మీరు తలుచుకుంటే కాదా? మార్గాలు మీరు మంచి సూచనలు చేసినా వచ్చే మార్గాలు అడ్డదారుల మధ్యలో దోసుకున్న వాళ్ళుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, జిరాక్స్ కంపెనీ వాడు జిరాక్స్ తీసేవాడితో సహా దోసుకుంటున్నారు జనాల్ని. 2 రూపాయలు జిరాక్స్ ఇప్పుడు 5 రూపాయలు తీసుకుంటున్నాడు. 10 రూపాయలు ఫామ్ 40 రూపాయలు తీసుకుంటున్నాడు, 20 రూపాయలు తీసుకుంటున్నాడు.
రాసేవాడు 20 రూపాయలు తీసుకుంటారు.
ఆ రాసేవాళ్ళు 20 తీసుకున్నారు. ఈ చదువు లేని వాళ్ళంతా వీళ్ళకి ఎవరు హెల్ప్ చేస్తున్నారు? ఇక్కడ ఎవరైనా రాస్తున్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా రాస్తున్నారా? బయట రాపించుకోవాలి. బయట రాసుకుంటే 10 రూపాయలు తీసుకుంటే 20 రూపాయలు తీసుకున్నాడు. వాడు తెచ్చుకున్న ఖర్చులు, తిండి దెబ్బలు తెచ్చుకున్న 100-200 కూడా ఖర్చు అయిపోతున్నాయి. మరి ఎట్లా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామా, వాళ్ళు మంచి చేస్తున్నాం మనం? ఈ అప్లికేషన్ అన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాల్వ్ అవుతాయని గ్యారంటీ ఏమన్నా ఇస్తారా మీరు? 100% అదే ఇంటికి వచ్చి మీరు రాపించండి. ఎలక్షన్ ఓటు మాత్రం స్లిప్ ఇస్తున్నారు కదండి మీరు ప్రతి ఒక్కరికి. మీకు వర్క్ చేత కాదని అనుకోవచ్చు, కానీ ఓటర్కి ప్రతి ఒక్కరికి మీరు స్లిప్ ఇస్తున్నారు. అట్టానే ఓటర్ ప్రతి ఒక్కరికి మీ సమస్య ఏందని ఎందుకు తెలుసుకోలేరు మీరు? మీకు ఎందుకు టైం ఉండలేదు? గవర్నమెంట్కి ఎందుకు టైం ఉండలేదు? మీరు ఒక్కరు చేసే పని ఆ ఏరియాలో ఉన్న మీ లీడర్స్ అందరి చేత, మీ పార్టీ లీడర్స్ అందరి చేత చేపించచ్చు. ఎందుకు చేపించలేదు? మీ పార్టీ గెలవంగానే సైలెంట్ అయిపోయి మీరు ఏసీలో కూర్చుండిపోతున్నారు. వాళ్ళు సైలెంట్గా లీడర్షిప్లో సైలెంట్గా కూర్చున్నారు. ఓటు వేసుకోవడానికి వచ్చినప్పుడు, వర్క్ చేసేటప్పుడు రాత్రి పగలు లేకుండా అర్ధరాత్రి కూడా ఇంటికి వచ్చి తలుపు కొట్టి స్లిప్లు ఇచ్చారు ఓట్లేమని. మరి ఇప్పుడు ఎందుకు సమస్యలు తెలుసుకోవట్లేదు మీరు?
అంటే.